నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆత్మీయ సన్మానం. జగ్గిరెడ్డి గారు చేసిన మేలు మర్చిపోలేము. ఆర్యవైశ్య సంఘం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఆర్యవైశ్య సోదరులు శ్రీ వెంకటేశ్వర వాసవి నిత్య నిత్య అన్నదాన ట్రస్టు సత్రం ఏర్పాటు చేయగా, ట్రస్టుకు రాజమార్గం కావాలని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారిని అడగగా, వెంటనే ఎమ్మెల్యే జగ్గిరెడ్డి గారు ప్రభుత్వ అధికారులు, పెద్దలతో మాట్లాడి రాజమార్గం ఏర్పాటుకు ప్రత్యేక జీవో తీసుకొచ్చారు. తమ అభ్యర్థనను కాదనకుండా కృషి చేసి ట్రస్టుకు రాజమార్గం ఏర్పాటు చేయించిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారికి కృతజ్ఞతగా సన్మానం చేసి, ఆర్యవైశ్యులమంతా ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారి వెంటే ఉన్నామని, ఇలాంటి నాయకుడు నియోజకవర్గానికి ఎంతో అవసరమని ఆర్యవైశ్య సంఘం పెద్దలు పేర్కొన్నారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
Vaikunta శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్సు. శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధిరస్సు. ఉన్నతాధికారిత యోగ్యతా సిద్ధిరస్సు. వెంకటేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్సు.
ఇచ్చిన ఏదైతే ఏ కార్యక్రమం అయినా దైవ కార్యక్రమానికి అందరూ పాలు పంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉంటారు. మాకంటే మీ అందరికీ బాగా తెలుసు కాబట్టి.
మరి ఆత్మీయ ఆశీర్వచనం ఇది. నేను సన్మానం అనుకోవట్లే. ఒక వ్యక్తి చేసిన సేవను గుర్తిస్తూ అనితర సాధ్యమైనటువంటి పనులు చేసే గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, ఆర్యవైశ్య సోదరి సోదరీమణుల ఆశీస్సులు పొందడం నిజంగా సాక్షాత్తు ఆ వ్యక్తి.
రాజమండ్రి ఎయిర్పోర్ట్లో ఇద్దరం దిగాం. సరే, నాకేదో కారు వచ్చింది, రండి సార్ నేను డ్రాప్ చేస్తానని చెప్పా. నన్ను నేను రానండి అన్నారు. మీరు రాకపోతే ఎలాగండి అన్నాను. నేను రాను, నా కొడుకు దగ్గరికి వెళ్తున్నాను, మీరు వెళ్ళే దారి వేరు, నేను వెళ్ళే దారి వేరు, మీరు వెస్ట్కి వెళ్తున్నారు, నేను ఈస్ట్కి వెళ్తున్నాను, మీకు నాకు కుదరదండి అంటే, కాదండి నేను డ్రాప్ చేస్తాను, నాకు మర్యాద ఏంటంటే ఒకే ఒక మాట చెప్పారు ఆయన, నేను జీవితాంతం కారులో ప్రయాణం చేయనండి, జీవితాంతం నేను విమానంలో ప్రయాణం చేయాల్సిన అవసరం నాకు రాదు, నేను ఏ రకంగా ఉన్నా అడ్జస్ట్ అయిపోగలను, ఏ రకమైనటువంటి ప్రయాణం చేయగలను, ఇవాళ మీతో వస్తాను, నెక్స్ట్ నేను ఫ్లైట్ దిగిన వెంటనే ఈకో కారు ఎవరు వస్తుందో, స్నేహితులు ఎవరు ఉన్నారా లేదా అని చెప్పి ఆ ఎయిర్పోర్ట్ నుంచి వెయిట్ చూసే మనిషి మనసు నాకు లేదండి. నేను సామాన్యంగా ఉంటాను, సామాన్యంగా బతుకుతాను, సామాన్యంగా క్యాబ్లోనే వెళ్తానని చెప్పి నన్ను తిరస్కరించి ఆ రోజు ఎయిర్పోర్ట్లో ఆయన క్యాబ్ మాట్లాడుకుని ఆయన వెళ్ళిపోయారు, నన్ను ముందు పంపించేశారు.
అంటే ఆయన ఇచ్చే గౌరవం చూసా, ఆ మర్యాద చూసా. అరే ఎవరన్నా హైదరాబాద్లో ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఆటోమేటిక్గా ఎవరు వస్తారా, ఎవరు చూస్తారా, లేకపోతే ఎలాగ వెళ్ళాలి, టైం లేట్ అయిపోతుంది అనుకుంటాం. కానీ ఆయన అలా ఆలోచన చేయలా. సుబ్రహ్మణ్యం ఎందుకు అసౌకర్యం, సుబ్రహ్మణ్యం ఎందుకు వచ్చాడు పని మీద, తన పని మనం పాడు చేయడం ఎందుకు, నేను ఎలాగే వెళ్ళాలి కాబట్టి నేను వెళ్తాను, అతను ఇబ్బంది పెట్టకూడదని చెప్పి ఆ మన మనసు ఏదైతే ఉందో దాన్ని నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నా. అంత అంత ఆ రకమైన లో ప్రొఫైల్లో ఉంటేనే రాజకీయాల్లో ఎప్పుడు కూడా లో ప్రొఫైల్గా ఉండాలి, బాడీ లాంగ్వేజ్ బాగుండాలి, మేనరిజం బాగుండాలి, అప్పుడే రాజకీయాల్లో ముందుకు వెళ్తారు. అలా ముందుకెళ్ళే వ్యక్తుల్లో
జై చిర్ల!
జై శివరామ సుబ్రహ్మణ్యం,
జగ్గిరెడ్డి గారి నాయకత్వం, జగ్గిరెడ్డి గారి నాయకత్వం.
జై వాసవి మాత, జై వాసవి మాత. రైట్, అందరికీ నమస్కారం. చాలా సంతోషం ఈరోజు సుదినం సుదినం ముఖ్యంగా శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వాసవి ఆర్య వైశ్య నిత్యాన్నదాన ట్రస్ట్ చైర్మన్గా ఉన్నటువంటి మిత్రుడు కురుపురం వెంకటేశ్వరరావు గారు నేటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా, నన్ను ముఖ్య అతిథి అని చెప్తారు కానీ మా అన్నయ్య గారు శివరామ సుబ్రహ్మణ్యం గారే నేడు ముఖ్య అతిథి. కాకపోతే ప్రోగ్రాం ఆయన హైజాక్ చేశాడు. చేత నేటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి మిత్రులు పెద్దలు శివరామ సుబ్రహ్మణ్యం గారు, వేదికను అలంకరించినటువంటి మరి అదేవిధంగా సెక్రటరీగా ఉన్నటువంటి మరి కనకరాజు గారు, అలాగే మిత్రుడు తమ్ముడు కాశీ గారు, అలాగే బాబీ గారు, వేదిక మీద ఉన్నటువంటి మట్టె శ్రీని గారు, ఫణి గారు, మరి ముఖ్యంగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి చైర్మన్ రమేష్ రాజు గారు, అలాగే జెడ్పీటీసీ మెంబర్లు, ఎంపీపీలు, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులు ప్రతినిధులు, ముఖ్యంగా దాతృత్వానికి మారుపేరుగా ఉన్నటువంటి దాతలైనటువంటి వైశ్య సోదరులు, అలాగే ఈ వేదిక ముందున్నటువంటి యావన మంది నా కుటుంబ సమానులైనటువంటి నా కార్యకర్త సోదరులు, ముఖ్యంగా వైశ్య సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా అదృష్టం, ముఖ్యంగా శాసనసభ్యుడిగా ఉన్న ఒక అదృష్టం అయితే మరి ఏ కార్యక్రమానికైనా మంచికి మారుపేరుగా, క్రమశిక్షణకి మారుపేరుగా ఉండేటువంటి వైశ్య సోదరులు మరి చేయబోయేటువంటి మంచి కార్యక్రమానికి ఉడతాభక్తిగా సాయం చేయడం, వారికి ఈ కార్యక్రమంలో నాది కూడా ఒక చిన్న సహాయం అనేటువంటిది మీకు అందించడం అనేటువంటిది ఆ దేవుడు నాకు ఇచ్చినటువంటి అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి ఈ మధ్య కాలంలో మీ అందరికీ తెలుసు సీజన్ ఏది నడుస్తోంది, జై శ్రీరామ్.
శ్రీరాముడి యొక్క పాద ధూళి తగిలితే రాయి కూడా శిలగా శిలగా ఉన్నటువంటి రాయ మరి ఒక కన్యగా మనిషిగా మారింది. అలాగే ఈ రోజు ఎక్కడైనా ఓ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అక్కడ పడాల్సినటువంటి చెయ్య ఆర్యవైశ్య సోదరులు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. పుణ్య కార్యక్రమానికి మేమున్నాం, దాతృత్వానికి మేమున్నాం అనేటువంటి మాటని చెబుతూ దాన్ని అక్షర సత్యాలుగా ఇవాళ కళ్ళకు కనిపించేటువంటి ఆస్తుల్ని పది మందికి సేవా కార్యక్రమాల్ని చూపించేటువంటి దాతృత్వం ఇవాళ ఆర్యవైశ్య సోదరులు ఉందని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ఏదో నాకు మైక్ ఇచ్చారు మీ అందరూ, మా తండ్రి గారి నుంచి నన్ను కూడా ఒక మొక్కగా ఉన్నటువంటి నన్ను.